Mini A C అండి, టూ ఇన్ వన్ అనమాట. అలాగే వింటర్ కాబట్టి మీకు దీంట్లో Room HEATER అండి. సో ఎంత వేడిగా వస్తుందో అసలు. సో టెన్ బై టెన్ రూమ్కి అయితే పర్ఫెక్ట్ అండి. సో ప్రైస్ వచ్చేసి
ఆన్లైన్లో అమెజాన్లో చూసుకుంటే three thousand two seven nine rupees ఉందండి.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అనమాట. మన ఛానల్ ఫాలో చేసి స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పోయి just two thousand five hundred rupees అండి. సో రిమోట్ ద్వారా ఆపరేట్ చేయొచ్చు, టచ్ ద్వారా కూడా మీరు ఆపరేట్ చేయొచ్చు అండి. సో మన ఛానల్ తప్పకుండా ఫాలో చేసుకుని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఆ నెంబర్కి, మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పోయి రెండు వేల ఐదు వందల రూపాయలకి ఇచ్చేస్తున్నారండి. సో ఇలా అండి, కిడ్స్ కూడా ఏమీ అవ్వదు అనమాట, ఫుల్ సేఫ్ అండి. సో హాస్టల్లో చదువుతుంటారు స్టూడెంట్స్కి కానీ, ఓకే, ఇంట్లో కానీ ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి. మీరు గోడకి తగిలేయచ్చు ఇలాగా, లేదా ఇలా కింద కూడా పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, కొన్నే ఉన్నాయండి, ఆర్డర్ ఇచ్చేసిన త్వరగా. సో ఇది మీకు వన్ ఇయర్ వరకు వారంటీ ఉంటుందండి.
సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఏసీ అంటే మళ్ళీ ఆరెంజ్ ఏసీ అనుకునేరు, టూ ఇన్ వన్ అండి. మెయిన్ పర్పస్ హీటర్ అండి. చిన్న రూమ్ ని బాగా హీట్ చేస్తుంది, త్వరగా హీట్ చేస్తుంది. టెన్ బై టెన్ చిన్న రూమ్ కి అయితే బాగా యూజ్ అవుతుందండి. స్టూడెంట్స్ కి చిన్న చిన్న రూమ్స్ ఉంటాయి కదా, బాగా హీట్ అవుతుందండి వింటర్ కి. ఏసీ అంటే గిన మీకు లైట్ గా లైట్ గా కూల్ ఎయిర్ వస్తుందండి. మరి ఆరెంజ్ ఏసీ ఊహించుకోకండి. సో గోడకు కూడా ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. స్క్రూస్ ఇస్తారు. ఇలా మీకు టూ హ్యాంగింగ్స్ ఉంటాయండి. స్క్రూ ద్వారా మీరు ఫిట్ చేసుకోవచ్చు, ఇలా హ్యాంగింగ్ ద్వారా ఫిట్ చేసుకోవచ్చు అండి.
సో ఇది ఎలా పొందాలంటే మీకు స్క్రీన్ నెంబర్ వేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి Anantapur లో టెన్ కిలోమీటర్ సరౌండింగ్లో మీకు డెలివరీ చేస్తారండి ఫ్రీగానే. అదే మీరు టెన్ కిలోమీటర్ తర్వాత అబోవ్ అయితే మీకు డెలివరీ ఛార్జెస్ పడతాయి అనమాట. ఓకే.